అప్పలాయగుంట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కథ ఏంటంటే, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు నారాయణవనంలో ఆకాశరాజు కుమార్తె పద్మావతిని వివాహమాడి తిరుమలకు కాలినడకన బయలుదేరి వెళ్తున్నారట. ఈ క్రమంలోనే అప్పలాయగుంటలో తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర స్వామిని అభయ హస్తంతో ఆశీర్వదించి ఈ ఆలయంలో కొలువుదీరాడట. తర్వాత ఇక్కడి నుంచి కాలినడకన తొండవాడలోని అగస్తేశ్వర్ని దర్శించి తరువాత సమీపంలోనే ఉన్న శ్రీనివాస మంగాపురంలో ఆరు నెలలు ఉండి అక్కడి నుంచి శ్రీవారి మెట్టు ద్వారా తిరుమల చేరాడని స్థల పురాణం. ఈ ప్రదేశంలో అప్పలయ్య అనే వ్యక్తి అవసరార్థం ఒక గుంట తవ్వించాడని, అప్పటి నుంచి ఈ ప్రదేశం అప్పలయ్య గుంటగా పిలువబడిందని, కాలక్రమంగా అది అప్పల గుంటగా మారిందని తెలుస్తుంది. అప్పలయ్య ఆ గుంట తవ్వే సమయంలో పనిచేసిన వారికి కూలీ అప్పు పెట్టకుండా ఏ రోజుకు ఆ రోజే ఇచ్చేవాడని, అందుకే ఈ ప్రదేశానికి ఆ పేరు వచ్చిందని అదనంగా ప్రచారంలో ఉంది. ఈ ఆలయానికి దక్షిణం వైపున ఎత్తైన కొండ, చుట్టూ పంట పొలాలు ఉండడంతో వాతావరణం చాలా ప్రశాంతంగాను ఆహ్లాదకరంగాను ఉంటుంది. ఆలయ ప్రధాన ద్వారం దాటగానే ధ్వజస్తంభం, దాని వెనుక అంతరాలయం ఎదురుగా గర్భగుడిలో శ్రీవారి దివ్య మంగళ రూపం భక్తులను కన్నుల విందు చేస్తూ ఉంటుంది. శ్రీవారి ఆలయం ముందు చిన్న కోనేరు, దానికి ముందు అనగా ప్రధాన ఆలయానికి ఎదురుగా చిన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది.